నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ప్రభు మాటలు వినడానికి సిద్ధపడ్డ మిమ్మల్ని అందరినీ, మిమ్ములను మీ కుటుంబాలను ప్రభు దీవించి అన్ని విషయాల్లో బలపరిచి చక్కగా ఆయన జీవ మార్గంలో నడిపించును గాక. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. మా సంఘం అంతా కలిసి మీకోసం ప్రార్థన చేస్తాం. యేసయ్య తప్పకుండా మీ జీవితంలో అద్భుతం చేస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట యోహాను సువార్త 11వ అధ్యాయం 25వ వచనం. అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, యేసుక్రీస్తు ప్రభు లేఖనముల ప్రకారం సిలువకెక్కాడు, సిలువలో మరణించాడు, లేఖనముల ప్రకారం సమాధి చేయబడ్డాడు, లేఖనముల ప్రకారం పునరుద్ధానుడై ఉదయకాలం తిరిగి లేచాడు. తిరిగి లేచాడని ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, నమ్ముతారో, ఆ మనిషి ఎక్కడ కూరుకుపోయినా, ఎక్కడ కృంగిపోయినా, ఎక్కడ అధైర్యపడ్డా మరలా తిరిగి లేస్తాడని ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. ఈ మాట యేసుక్రీస్తు ప్రభు మార్తతో చెప్తున్నాడు. అప్పుడు మార్త కృంగిపోయింది. ఆల్రెడీ తన తమ్ముడు చనిపోయాడు. ఇక బాధలో వేదనలో ఉన్న ఆమె దగ్గరికి వెళ్ళి ఈ మాట అంటున్నాడు, నువ్వు చాలా కృంగిపోయావు కదా, అధైర్యపడుతున్నావు కదా, అయితే నా యందు విశ్వాసం ఉంచు, మరలా నీ కృంగుదల, నీ యొక్క అధైర్యం అంతా కొట్టివేయబడుతుంది, మరలా నువ్వు సమాధానంతో నింపబడతావు. ఎందుకంటే నేను ఏమైనా చేయగలను, మరణించగలను, తిరిగి లేయగలను, పునరుద్ధానమును జీవమును నేనే, నాకు సర్వాధికారం ఇవ్వబడిందని మార్తతో ఉదయకాలం మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. ఎక్కడ కృంగిపోయావు, ఎక్కడ అధైర్యపడుతున్నావు, ఎక్కడ సంశయిస్తున్నావు, ఏ విషయంలో భయపడుతున్నావు, యేసు క్రీస్తునందు నువ్వు విశ్వాసం ఉంచితే ఎక్కడ అగాధంలో ఉన్నా కూడా, సముద్రపు అడుగు భాగంలో ఉన్నా కూడా నువ్వు చక్కగా లేవబడతావు. ఎందుకంటే విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ప్రభు నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో, ఎప్పుడైతే విశ్వసిస్తావో, ఎక్కడ పడిపోయావో అక్కడి నుంచి చక్కగా లేచి నిలబడగలవు. విశ్వాసం అనేది అంత బలమైనది, అంత శక్తివంతంగా నిన్ను నడిపించేది. యేసయ్య తిరిగి లేచాడని, తిరిగి లేచి ఆదరణకర్తగా నీతో నాతో మనందరితో ఉన్నాడు. ఆయన లేడు అని ఎప్పుడు అనుకోవద్దు. నీతోనే ఉన్నాడు, నిన్ను చూస్తున్నాడు, నిన్ను నడిపిస్తున్నాడు. నీ సమస్య ఆయనకు తెలుసు, నీ బాధ ఆయనకు తెలుసు, నీ వేదన ఆయనకు తెలుసు, నీ కుటుంబంలో ఏం ఉన్నాయో ఏం లేవో ఆయనకు తెలుసు అండి. ఎందుకంటే ఆదరణకర్తగా మీతోనే ఉన్నానని చెప్పాడు.
ఉన్నానన్న దేవుడు లేకుండా వెళ్ళిపోతాడండి? వెళ్ళిపోడు. నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ఎక్కడ నువ్వు కష్టంలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా, వేదనలో ఉన్నా, శోధనలో ఉన్నా నీ చేయి గట్టిగా పట్టుకున్నాడు, నిన్ను నడిపిస్తున్నాడు. విశ్వసించు. విశ్వసించిన మార్తా మరియ జీవితాల్లో దేవుడు అద్భుతం జరిగించాడు. ఈరోజు నువ్వు నమ్మితే, నువ్వు విశ్వసిస్తే నీ జీవితంలో కూడా తప్పకుండా అద్భుతం చేయబోతున్నాడు. ఆశ్చర్యకార్యం నీ జీవితంలో జరిగించబోతున్నాడు. ఎందుకంటే ఆయన పునరుత్థానుడై లేచాడు, మనందరితో ఉన్నాడు, మనందరిని చూస్తున్నాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. నీ జీవితంలో ఏదైతే జరగలేదు అనుకుంటున్నావో అది తప్పకుండా జరిగించి నెరవేర్చబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ప్రభు ఈ రోజంతా తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ విషయంలో కృంగిపోయారు, ఏ విషయంలో అధైర్యపడుతున్నారు, ఏ విషయంలో భయపడుతున్నారు, ఏ విషయంలో కలవరపడుతున్నారు, ప్రతి ఒక్కరిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. నువ్వు పునరుత్థానుడు తిరిగి లేచినట్టు ప్రతి బిడ్డలు కూడా ఎక్కడ పడిపోయారో మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను తండ్రి నీ పరిశుద్ధ ఆత్మ వెలుగుతో నింపండి. అధైర్యంలో నుంచి ధైర్యంలోకి నడిపించండి. అవిశ్వాసంలో నుంచి విశ్వాసంలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, ఈ ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి బిడ్డలను వెలుచున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలపరచమని ప్రార్థిస్తున్నాం. చేస్తున్న ప్రతి పని బాటల్లో తోడుగా ఉండండి. స్కూల్కి వెళ్తున్న ప్రతి చంటి బిడ్డలకు తోడుగా ఉండండి. అన్ని విషయాల్లో నీ బిడ్డలకు అందరికీ తోడే ఉండి నీ కృపా సమాధానములతో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఈ వీడియో చూసిన మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.